ప్రార్థన ఆలకించువాడైన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, ఈ అధ్యాయాన్ని మనం క్షుణ్ణంగా గమనిస్తే భక్తుడైన దావీదు గారి జీవితంలో విపరీతమైన శ్రమలు వచ్చినట్లుగా, శత్రువులు అతన్ని చుట్టుముట్టుకున్నట్లుగా, మరణ పాశములు పాతాళ పాశములు అతన్ని చుట్టుకొని మరణపు ఉరులు అతన్ని ఆవరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జలరాశులో కృంగిపోయి కూరుకుపోయిన అనుభవాలు కూడా ఈ అధ్యాయంలో కనపడుతుంటాయి. అయితే భక్తుడైన దావీదు కొరకు సాక్షాత్తు దేవుడే దిగివచ్చాడని, ఆయన మేఘవాహనుడై వచ్చాడని, శత్రువులందరినీ అతని యొద్ద నుండి తరిమి చెదరగొట్టేశాడని, విజయాన్ని దయచేశాడని, అంత మాత్రమే కాక అతన్ని జలరాశుల్లో కూరుకుపోయిన వ్యక్తిని లేవనెత్తి విశాల స్థలములో నడిపించాడని, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన ఆదరణ, ఆశీర్వాదం, దీవెనకరమైన దేవుడు కార్యములను దావీదు జీవితంలో చేసినట్లుగా మనం గమనిస్తున్నాం. అయితే ఇన్ని మేలులు దేవుని వలన దావీదు పొందటానికి గల కారణం ఏంటంటే అతడు కొన్ని కార్యాలు ప్రభు ఎడల చేశాడు. అందుకే దేవుడు అంత ఉన్నతమైన కార్యాలు దావీదు పట్ల చేశాడు. ఈ రోజున మనం మన దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఆయన తప్పక మన ప్రార్థన ఆలకించేవాడు. ఆయన ప్రార్థన ఆలకించి సర్వశరీరుల ప్రార్థనలకు ఆయన జవాబు దయచేసే దేవుడై ఉన్నాడు. ప్రియులరా, భక్తుడైన దావీదు మొదటిగా దేవుని వలన అన్ని అద్భుతాలు పొందటానికి గల కారణం, తనకి శ్రమ కలిగినప్పుడు మనుషుల్ని కానీ ఏ వ్యక్తిని కానీ ఆశ్రయించక, ఎవరి దగ్గర మొరపెట్టక ప్రభు అయిన యెహోవా దగ్గరే మొరపెట్టి తన బాధ, వేదన, తనకున్న శ్రమ అంతా ఆయనకు వివరించి మొరపెట్టుచున్నాడు. మనం కూడా ఈ అనుభవాన్ని మొట్టమొదటిగా కలిగి ఉండాలి. మనం మనుషుల యొద్ద, ఏ వ్యక్తి యొద్ద మొరపెట్టకూడదు, ప్రార్థించకూడదు, వేడుకోకూడదు. మనం మన దేవుని యొద్ద మొరపెట్టి ప్రార్థిస్తే ఆయన మన ప్రార్థన విని ఘనమైన కార్యాలు చేస్తాడు. అంత మాత్రమే కాక రెండవదిగా, దేవా, నేను నీ సన్నిధిలో నీతినిగా నడుచుకున్నాను, నేను నిర్దోషిగా నడుచుకున్నాను, అందుకే నీవు నాకు నా నిర్దోషత్వం బట్టి ప్రతిఫలం ఇచ్చావు అంటున్నాడు. ప్రియులారా, మనము దేవుని సన్నిధిలోకి ఆయన రక్తం చేత కడగబడి ఆయన మందిరంలో ఆయన వెంబడిస్తున్నప్పుడు మనం తప్పక ఆయన నీతిని అనుసరించే వారంగా, నిర్దోషమైన జీవితమును జీవించేవారిగా, పరిశుద్ధత కలిగి బ్రతికేవారిగా మనం జీవిస్తే తప్పనిసరిగా మన దేవుడు దానికి తగినట్లుగా ప్రతిఫలం ఇచ్చి మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఇంకొక మాట ఏమంటాడంటే, నేను నీ ఆజ్ఞలను విడిచిపెట్టలేదు, నీ న్యాయ విధులను నేను విడి విడిచిపెట్టుకోకుండా వాటిని అనుసరిస్తూ వాటిని గైకొంటూ నేను నడుస్తున్నాను అంటున్నాడు. మనం కూడా ప్రతి ఆదివారం వాక్యాన్ని వింటున్నాం, ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. అయితే దేవుని మార్గాలను అనుసరిస్తున్నామా, దేవుని కట్టడలను తప్పక ఆచరిస్తున్నామా అని ప్రశ్నించుకొని, ఒకవేళ పాటించకపోతే ఇక మీదట మనం దేవుని మార్గాలలో నడుస్తూ ఆయన కట్టడలను పాటిస్తూ దేవుని వలన దీవెనలు పొందాలి. నాలుగు విషయాన్ని మనం చదివితే, నేను నీ దృష్టికి యథార్థవంతుడని నడిపించబడుతుంది అంటున్నాడు. ప్రియులారా, దావీదు ఎలాగైతే దేవుని దృష్టికి యథార్థవంతుడై ఉన్నాడో మనం కూడా యథార్థవంతులమై ఉండాలి. మనుషుల దగ్గర ఒకలాగా, దేవుని దగ్గర ఒకలాగా, దేవుని మందిరంలో ఒకలాగా, ఇలాగ వివిధ రకములైన ప్రవర్తన కలిగి ఉండక ఎప్పుడూ కూడా మనము యథార్థవంతులమై జీవిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. దావీదు యొక్క ప్రార్థన మీరు ఆలకించి ఎన్ని అద్భుతాలైతే చేశారో ఆ అద్భుతాలన్నీ ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ పొందుకునేలాగున మీరు కృపని, సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. నిశ్చయముగా దావీదు గారి జీవితంలో కలిగిన ప్రతి అనుభవం మేము కలిగి జీవిస్తూ మీరు రాకడ కొరకు సిద్ధపడుటకు సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.